హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు మీకు అందరికీ ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. బిగినర్స్, ఇంట్లో వంట రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొన్ని తిరుగుమాత గింజలు, కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్నాం బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు అప్పటికప్పుడు కోసుకున్న దానికంటే కూడా మనం మార్నింగ్ కర్రీ చేయాలనుకుంటే ఈవినింగ్ కోసి పక్కన పెట్టుకుంటే ఏంటంటే అందులో ఉన్న జిగురు అనేది ఉంటుంది కదా, అది పోయి బెండకాయలు చాలా అంటే చాలా బాగా వేగుతాయి. ఇది నా జస్ట్ చిన్న టిప్ అనమాట. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నేనైతే ఇలాగే చేస్తాను, నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇంకా బెండకాయలు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకోవాలి. బెండకాయల్ని మరీ ఎక్కువ తిప్పకూడదండి, ఎందుకంటే చిదురయ్యే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఇప్పుడు బెండకాయలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి కొంచెం పసుపు, కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు తిప్పుకొని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా వేగనివ్వాలి. ఈ వేగే టైంలో మనము తిప్పకూడదండి, తిప్పితే చిదురైపోతాయి అన్నమాట. సరే, ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకొని ఒక 5 మినిట్స్, ఒక 10 మినిట్స్ వేగిన తర్వాత చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయిందనమాట. చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనకు ఆయిల్ అనేది సరిపోలేదు, అడుగంటుతుంది అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూసారు కదా ఎంత బాగా వేగాయో. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం మీరు ఎంత తినగలుగుతున్నారో అంత యాడ్ చేసుకోవచ్చు. కారం వేసుకొని తిప్పేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. బెండకాయ ఇలా రెగ్యులర్ వేలో కాకుండా ఇంకా డిఫరెంట్ వేలో కూడా చేసి మన ఛానల్లో అయితే వీడియో పెట్టాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడొచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Like, share, comment for the Lucky World. ఈ బెండకాయ కర్రీని వేడివేడి అన్నంలో తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇంకా మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అవన్నీ చేసి మీకు చూపిస్తాను. Thanks for watching Lucky videos.